నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, ఇందులో నలభై ఆరవ అధ్యాయం, వాసుకి జరత్కారులు కలుసుకొనటం. ఉగ్రశ్రవుడు చెప్తున్నాడు. ఆ పితరుల మాటలను విన్న జరత్కారుడు మిక్కిలిగా దుఃఖించాడు. అతడు దుఃఖంతో గద్గద స్వరంతో పితరులకు చెబుతున్నాడు, మా వంశంలో ఒకడు మిగిలాడు చివరి జరత్కారుడని, వాడేమో తపస్సు అంటాడు, అది ఇది అంటాడు, పెళ్లి చేసుకోవట్లే, వాడు పెళ్లి చేసుకున్న పిల్లల కంటేనే మాకేమో మోక్షం లభించిందిరా బాబు అని చెప్తున్నారు కదా. అంతా విని బాధపడుతూ ఏడుస్తూ, మీరు నా పితరులే, పితామహులే, అందుచేత మీకు సంతోషం కలిగించడానికి నేను ఏ పని చేయాలి చెప్పండి. నేనే ఆ జరత్కారుడును, నేనే ఆ పాపాత్ముడు, నేనే మీ కుమారుడిని, పాపాత్ముడిని, ఆయన నన్ను మీ ఇష్టం వచ్చినట్టు శిక్షించండి అన్నారు. అప్పుడు పితరులు ఇలా అన్నారు, కుమారా, మా అదృష్టం కొద్దీ నీవు ఇక్కడికి వచ్చావు, ఇప్పటిదాకా నీవు ఎందుకు వివాహం చేసుకోలేదు? అప్పుడు జరత్కారుడు అంటున్నాడు, పితృదేవతలారా, నా మనసులో ఈ భావం ఎందుకు తిరుగుతోందంటే నేను బ్రహ్మచర్యంతో పరలోకం చేరాలని ఎప్పుడు నా మనసులో అనుకుంటూ ఉన్నాను, ఎప్పుడు పత్ని పరిగ్రహం చేయరాదని అనుకుంటూ ఉన్నాను. పితరులారా, పక్షుల వలె వ్రేలాడుతున్న మిమ్మల్ని చూసిన తర్వాత నా బుద్ధిని బ్రహ్మచర్యం నుండి మళ్లిస్తున్నాను. నిస్సందేహంగా మీరు కోరిన ప్రకారం వివాహం చేసుకుంటాను. నా పేరుతో సమానమైన పేరు గల కన్య ఎప్పుడైనా దొరికితే నేను వివాహం చేసుకుంటాను. నేను అడగకుండా ఎవరైనా స్వయంగా భిక్షగా లభిస్తే స్వీకరిస్తాను. ఆ భార్య యొక్క పాలన పోషణ భారం నాపై ఉండకూడదు. ఇలా లభిస్తేనే వివాహం చేసుకుంటాను, మరో విధంగా అయితే వివాహం చేసుకోను. ఇది నిజం. అంటే పెళ్లి చేసుకుంటాడు, కానీ ఆ పెళ్ళాన్ని పోషించేంత బరువు నా మీద ఉండకూడదు. పెళ్లి చేసుకుంటాను, నా భార్య పేరు కూడా నా పేరు అయి ఉండాలి. పెళ్లి చేసుకుంటాను, నేను అడగకుండా ఎవరైనా నాకు ఇవ్వాలి. సో ఇలా ఉంది వ్యవహారం. ఇక ఆమె గర్భంలో మిమ్మల్ని నరకం నుండి తప్పించే పుత్రుడు జన్మిస్తాడు. నా పితరులు నిత్యము శాశ్వతమైన లోకాల్లో ఉందురుగాక అన్నాడు. ఇక ఈ విధంగా జరత్కారుడు పితరులకు చెప్పి వారిని విడిచి పూర్వం వలె దేశాటనం చేస్తున్నాడు. కానీ ఇతను వృద్ధుడని ఎవరూ పిల్లనివ్వట్లేదు, అందుచేత భార్య లభించడం లేదు. వివాహం జరగలేదని విచారపడుతూ అతని పితరులు ప్రేరేపించిన కారణంగా అడవిలోనికి వెళ్లి దుఃఖంతో బిగ్గరగా విలపించాడు. అడవిలోకి వెళ్ళిన తర్వాత విధ్వంసుడైన జరత్కారుడు తన పితరుల హితాన్ని కోరి మూడు పర్యాయాలు నెమ్మది నెమ్మదిగా నేను కన్యను యాచిస్తున్నాను అని అన్నాడు. మరలా బిగ్గరగా ఇక్కడ ఏ చరాచర ప్రాణులు ఉన్నాయో, దృశ్య అదృశ్య ప్రాణులు ఉన్నాయో అవి అన్నీ నా మాటను వినుగాక అని అరిచాడు. నా పితరులు భయంకరమైన కష్టాల్లో ఉన్నారు, వారు దుఃఖంతో బాధపడుతున్నారు. సంతాన ప్రాప్తి కోసం నన్ను ప్రేరేపించారు, నన్ను వివాహం చేసుకోమన్నారు. అంటే ప్రకృతితో మొరపెట్టుకుంటా ఉన్నాడు, నా పితరుల కోసం నేను పెళ్లి చేసుకోవాలి, నాకా ఎవరు పిల్లనివ్వట్లేదు, నాకు పెళ్లి కావాలి, పిల్లనివ్వాలని అంటూ ఉన్నాడు. అందుచేత వివాహం కోసం భూమి అంతా తిరిగి కన్యను భిక్షగా ఇవ్వమని యాచిస్తున్నాను. నేను దరిద్రుడను, దుఃఖశీలుడను, ఆయన ఆ పితరుల ఆజ్ఞ వలన నేను వివాహం చేసుకున్నానని ప్రయత్నం కొనసాగిస్తున్నానని చెప్పేసి అన్నాడు. నేను పేర్కొన్న ఈ ప్రాణి సమూహంలో నా పేరు గల కన్య ఉంటే దేశమంతా తిరిగే నాకు మీరు ఆ కన్యను ఇత్తురు కాక.
నా పేరు గల కన్యను నాకు వివాహం చేస్తే ఆమె పాలనను పోషణను నాపై ఉంచరాదు. ఆ భారం నేను భరించను. అటువంటి కన్యనే నాకు ఇవ్వండి. జరత్కారుని సమీపంలో ఉన్న నాగులు ఈ జరత్కారుని మాటలను విని సోదరుడైన వాసుకి చెప్పారు. ఆ వార్తను విన్న నాగరాజు వాసుకి తన సోదరుడైన జరత్కారును వధువుగా అలంకరించి అరణ్యంలో ఉన్న జరత్కారు మహర్షి దగ్గరకు తీసుకుని వెళ్ళారు. అక్కడ వాసుకి జరత్కారునకు భిక్ష వలె ఆ కన్యకను సమర్పించాడు. అయితే వెంటనే జరత్కారుడు ఆమెను స్వీకరింపలేదు. మనసులో ఇలా అనుకున్నాడు, ఈమె నా పేరు కలది కాదేమో, పోషణ భారం గురించి చెప్పకుండా ఎలా, పితరుల మోక్షం మీద ఆసక్తి ఉన్నా ఇలా అనుకుని వివాహానికి వెనకాడుతున్నాడు. అప్పుడు జరత్కారుడు ఆ కన్య యొక్క పేరు ఏమిటని అడిగి ఆమె పోషణ భారం గురించి వాసుకి చెప్పున్నాడు. వాసుకి జరత్కారు మునీంద్రునితో, బ్రాహ్మణోత్తమ, ఈ కన్యక పేరు కూడా నీ పేరు వంటిదే, జరత్కారు అనే. ఈమె నా సోదరి. ఈమె కూడా మీ వలనే తపస్విని కాబట్టి మా సోదరిని భార్యగా స్వీకరించండి. ఈమె యొక్క పోషణ భారాన్ని నేనే చూసుకుంటాను. ఇప్పటి వరకు మీ కొరకే నిరీక్షిస్తూ ఈమెను రక్షించుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు జరత్కారు అంటున్నాడు, నాగరాజా, ఈమె పోషణ భారాన్ని నేను వహించను. ఇది నా నియమం. ఎప్పుడు నాకు ఇష్టం లేని పనిని చేయకూడదు. చేస్తే నేను ఈమెను విడిచి వెళ్ళిపోతాను. ఆమె పోషణ భారం నాది కాదు. నాకు ఎదురు చెప్తే, నాకు నచ్చంది చేస్తే నేను ఉండను, విడిచి వెళ్ళిపోతాను. నాగరాజు ఈ షరతులను అంగీకరించాడు. నా సోదరి భరణ పోషణాలను నేను భరిస్తా అని నాకు హామీ ఇచ్చాక జరత్కారుడు వాసుకి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ వాసుకి భవనంలో మంత్రవేత్తలతో అగ్రగణ్యుడును తపోధనుడు మహావ్రతుడు ధర్మాత్ముడైనటువంటి జరత్కారుడు విధియుక్తంగా మంత్రోచ్చారణతో నాగకన్య జరత్కారును పాణిగ్రహణం చేసుకున్నాడు. వాసుకి భవనంలోకి జరత్కారుడు తన భార్యను తీసుకుని వెళ్ళాడు. మహర్షులంతా కూడా వీరి దాంపత్యాన్ని ప్ర ప్రశంసించారు. అక్కడ అభిలషణీయమైనటువంటి దుప్పటితో కూడిన శయనం అలంకరింపబడింది. అతడ భార్య సహాయుడై జరత్కారుడు నివసించాడు. సాధు పొంగవుడైన జరత్కారుడు భార్యతో తన షరతును ఈ విధంగా చెప్పాడు. నీవు ఎప్పుడూ నాకు ఇష్టం కాని పని చేయవద్దు, అంతేకాక ఎప్పుడూ అప్రియమైన మాటలు కూడా చెప్పవద్దు. సో నాకు ఇష్టం కానివని కాదు, ఎప్పుడు కూడా చెడువి నాకేమీ చెప్పవద్దు. నా మాటను కాదని ఎప్పుడైనా అప్రియంగా వాచ కర్మన ప్రవర్తించినా నిన్ను నీ గృహాన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతాను. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రవర్తించని చెప్పాడు. ఇతనికి ఇవన్నీ ఎలా సెట్ అవుతున్నాయి గొంతెమ్మ కోరికలు అన్నట్టు ఇవన్నీ ఎలా అంటే, అవతల వారికి ఇతను అవసరం ఉన్నట్టుగా ఇతనికి అనిపించింది అంటే మేబీ, అండ్ వీళ్ళ పితరులు ఈ రకం చెప్తున్నారంటే ఏదో బలంగా ఏదో ఉంది జరగబోతుందని చెప్పేసి అనిపించి ఉండొచ్చు. ఇలా రకరకాలుగా అలా నార్మల్ లైఫ్లో కూడా కండిషన్స్ పెడితే పోరా బాబా అని అంటారనమాట.
ఈ విధంగా భర్త చెప్పినటువంటి మాటలు ఆమె విని ఉద్విగ్నురాలై దుఃఖించి భర్తతో అలాగే అగుగాక అనే మాట ఇచ్చింది. యశస్విని అయిన నాగకన్య భర్త పెట్టిన షరతులకు అనుగుణంగా పతిసేవ చేస్తుంది. ఆమె కుక్క వలె జాగ్రత్త వహిస్తూ, లేడి వలె భయంతో ఉంటూ, కాకిలాగా ఇంగిత జ్ఞానంతో మెలుగుతూ, ఉపాయంగా భర్తకు ఇష్టంగా వ్యవహరిస్తూ, పతివ్రతగా ఆరాధిస్తూ కాలం గడుపుతుంది. ఒక సమయానికి జరత్కారువుకు ఋతుకాలం వచ్చింది. ఋతుస్నాతమై ఆమె సముచితంగా జరత్కారుని సేవలో ఉన్నది. పిమ్మట ఆమె గర్భవతి అయింది. ప్రజ్వలిస్తున్న అగ్నితో సమానమైన తేజస్వి తపస్సంపన్నుడైన శిశువు ఆమె గర్భంలో పెరుగుతున్నాడు. శుక్లపక్షంలోని చంద్రుడిలాగా ఆమె గర్భంలోని శిశువు క్రమక్రమంగా పెరుగుతున్నాడు. కొన్ని రోజుల తర్వాత జరత్కారుడు ఏదో అలసటతో ఉండి భార్య ఒడిలో తల వంచి నిద్రించాడు. ఆ బ్రాహ్మణుతో నిద్రించే సమయంలో సూర్య భగవానుడు అస్త్రాద్రిని చేరాడు. అంటే ఈవినింగ్ వచ్చేసింది, సంధ్యాకాలం వచ్చింది. సంధ్యా సమయంలో సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వకుండా నిద్రించడం ధర్మం కాదని ఆమె భావించి పతికి ధర్మం లోపం జరుగుతుందేమోనని భయపడింది ఆ మహాపతివ్రత. ధర్మాత్ముడైన నా పతి యొక్క స్వభావం కఠినమైనది, నిద్ర లేపితే నాకు పుణ్యం కలుగుతుందా అని నా ప్రతి దృష్టిలో అపరాధం చేసిన దాన్ని అవుతానా అని విత్కరించుకున్నది కూడా జరత్కారు. అంటే ఇప్పుడు లేపాలి, ఎందుకు సంధ్యావందనం చేయకపోతే తప్పు కదా అన్నట్టు, లేపితే ఏమంటాడు ఏంటో అన్నట్టు అదొకటి. భర్తను మేలుకొలిపితే తప్పకుండా నాపై కోప్పడతాడు, నిద్ర లేపకపోతే సంధ్యోపాసన సమయం దాటిపోతుంది, అప్పుడు తప్పక ధర్మలోపం జరుగుతుంది. కాబట్టి భర్త ఈ సందిగ్ధ సమయంలో కోపించిన సహిస్తాను, కానీ ధర్మలోపాన్ని జరుగునీయను, తప్పకుండా మేలు కొలుపుతానని చెప్పేసి నిశ్చయించుకుంది. ఆ విధంగా మనసులో నిశ్చయించుకుని అగ్నితో సమానమైన తేజస్వి తపోధనుడైన భర్తను మృదు భాషలతో మేలుకొలుపుతూ, మహాభాగా నిద్ర నుండి లేవండి, సూర్య భగవానుడు అస్త్రాద్రిని చేరుకుంటున్నాడు అంది. దేవ, నియమపూర్వకంగా ఆచమనం చేసి సంధ్యోపాసన చేయండి. ఇప్పుడు అగ్నిహోత్రం సిద్ధంగా ఉంది. ఈ సమయం ధర్మ సాధనకు సమయం. ప్రాణులన్నీ కదిలిపోతున్నాయి. అందువలన ఇది రమణీయంగాను భయంకరంగాను ఉన్న సమయం. పశ్చిమ దిక్కున సంధ్యా ప్రకటన జరుగుతుంది. ఆ దిక్కులో ఆకాశం ఎర్రగా ఉంది. భార్య ఆ విధంగా చెప్పిన తర్వాత జరత్కారుడు నిద్ర నుంచి లేచాడు. పెదవులు అదిరేటట్టు ఆమెతో ఈ విధంగా అన్నాడు, నాగకన్య, నీవు నన్ను అవమానించావు, అందుచేత నీ దగ్గర ఇక ఉండను, ఎలా వచ్చినా అలాగే వెళ్ళిపోతాను. నేను నిద్రిస్తూ ఉండగా సూర్యుడికి అస్తమించే శక్తి ఉందా అని అనుకున్నాను. ఇట్టి అవమానం ఎవరూ భరించలేరు. నాలాంటి ధర్మశీలునికి వేరే చెప్పాలా? భర్త పలికిన భయంకరమైన నా మాటలకు జరత్కారు వణిగిపోయింది. దుఃఖార్తే భర్తతో, స్వామి, నేను మీకు ఎట్టి అవమానమూ తలపెట్టలేదు, మీకు ధర్మలోపం జరగకూడదని భావించి నిద్రలేపాను అంది. జరత్కారుడు కోపోద్రేకంతో ఆమెను విడిచిపెట్టి దలచి భార్యకి ఈ విధంగా చెప్పాడు, నాగకన్య, నేను ఎప్పుడూ అసత్యం పలకలేదు. అందుకని నిశ్చయంగా ఇక్కడ నుండి నీవు విడిచి నిశ్చయంగా ఇక్కడ నుండి నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను. ఇంతకు పూర్వమే నేను నీకు నా షరతును కూడా చెప్పాను. ఇక్కడ నేను ఎంతో సుఖపడ్డాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయానని నీ సోదరుడు వాసుకితో చెప్పు. నేను వెళ్ళిన తర్వాత నీవు దుఃఖించరాదు అన్నాడు. తర్వాత ఏమైంది రేపు డిస్కస్ చేద్దాం.